అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు వీడియోలోని multigrain dosa premix powder ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే వర్కింగ్ ఉమెన్కి ఇంట్లో ఒక్కళ్ళు ఉన్నప్పుడు, అలాగే హౌస్ వైఫ్ కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ పౌడరు. మనము పిండిని నానబెట్టకుండా ఈజీగా పౌడర్ చేసి పెట్టేసుకున్నాం అనుకోని, మనకు కావాల్సినప్పుడు కొద్దిగా పౌడర్ తీసుకొని వాటర్లో వేసేసుకొని మనం ఇలాగా దోశల్లాగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా హెల్దీ పౌడర్ అండి. ఒకసారి మీరు కూడా ఈజీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. స్పూన్ వరకు వాము, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని చిన్న మంటలోనే దోరగా వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు నేను పప్పులు అన్నీ కలిపి పౌడర్ చేస్తున్నాను కాబట్టి నేను ఈ రెండింటిని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నుంచి బేగా అరుగుతుంది. అలాగే చిన్న పిల్లలు కూడా తింటూ ఉంటారు కదా, వాళ్ళకి కూడా బేగా డైజెస్ట్ అవుతుంది అనమాట. ఇలా నువ్వులు కూడా వేసుకోవాలండి. నువ్వులు మీ దగ్గర ఎక్కువ ఉంటే ఒక పావు వంతు వరకు వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ వరకు వేసుకున్నాను నా దగ్గర ఉందని. ఇవి కూడా వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లోని ఇవన్నిటిని వేసేసుకోండి. ఇక్కడ నేను వన్ బై ఫోర్త్ కప్పు వరకు ఎర్రపప్పును వేసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ తీసుకున్నామో పప్పులన్నీ అదే కొలతతో తీసుకోండి. అలాగైతే మనకు పర్ఫెక్ట్గా పౌడర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇది కూడా ఒక కలర్ ఇలా మారేంత వరకు వేయించుకొని ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము ఉలువలు అంటారు కదా, తెల్ల ఉలువలు, మినుములు ఉలువలు అంటారు కదా, ఆ రెండు కలిపి నేను పావు వంతు వరకు, అదే వన్ బై ఫోర్త్ కప్ వరకు తీసుకున్నాను. ఇవి వేగేంత ఎలా తెలుసు మనకి చిట్టపట్టలాడుతుంది అనమాట. ఆ టైంలోనే మనము ఇలా వేయించేసుకొని ప్లేట్లో వేసేసుకోవాలి. ఇవన్నీ వేపుతున్నప్పుడు సిమ్లోనే వేయించుకోండి. కొంచెం ఏదైనా మాడినా మనకి పిండి అంతా మాడు వాసన అనేది వచ్చేస్తుంది. ఇందులోనే నేను పెసలను కూడా వన్ బై ఫోర్త్ కప్ వరకు వేసుకొని ఇది కూడా కొద్దిగా మనకి వేగినప్పుడు ప్రతిదీ వాసన వస్తూ ఉంటాయండి. అప్పుడు మనకి వేగే అని తెలుస్తుంది అనమాట. ఇది కూడా వేయించేసుకుని పక్కన వేసేసుకోవాలి. ఇప్పుడు మినప్పప్పు కూడా మనం వన్ బై ఫోర్త్ కప్ వరకు వేసుకొని ఇలా దోరగా వేయించేసుకొని సపరేట్గా వేసేసుకోవాలి. ఇవన్నీ చిన్న మంటతోనే చేసుకోవాలి. ఇలా మనము వారానికి ఒకసారి తినడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఇందులోనే మనము కందిపప్పు కూడా వేసుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలాగ మనం వేస్తున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే మనకి కిందంతా చెమ్మలాగా పట్టేస్తుంది. ఇలాగా ఇది కూడా వేగిన తర్వాత ప్లేట్లో వేసేసుకోండి. నేను ఖాళీ అన్ని పప్పులతోనే చేస్తున్నాను. మీకు కావాలంటే వేరేగా చిరుధాన్యాలు దొరుకుతాయి కదా, ఒక్కొక్కటి స్పూను లేదా రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. మీకు ఇందులో ఏది పడదు అనుకుంటే అది మనం స్కిప్ చేసుకొని చిరుధాన్యాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను పల్లీలు కూడా వేయించుకున్నాను, అది అందులో కలపలేదు, సపరేట్గా ఇలా ఉంచేసాను, దాన్ని పొట్టు తీయాలి కదా. అలాగే ఇప్పుడు వన్ బై ఫోర్త్ కప్ వరకు శనగపప్పు కూడా తీసేసుకొని ఇలాగ వేయించేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మా కొమ్ము శనగలు ఉంటాయి కదా, అది కూడా కొద్దిగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇలాగ అన్నీ ఎక్కువ వేయించిన అవసరం లేదు. ఇప్పుడు నేను రాగి వచ్చేసి రెండు కప్పుల వరకు అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఇవి తీసుకున్నాను. ఇవి ఎక్కువ తీసుకున్నాను అనమాట క్వాంటిటీ.
మీకు ఇలాగా రాగి దొరకలేనప్పుడు మనం పిండినైనా కొద్దిగా వేయించేసుకున్నా సరిపోతుందండి. నా దగ్గర ఇలా రాగులు ఉన్నాయి కాబట్టి కొద్దిగా వేయించేసుకొని ఇవి కూడా ప్లేట్లో తీసేసుకున్నాను. ఇప్పుడు ఇవి చనాదాలు అంటారు కదా, చనాదాలను కూడా మనం ఇలా కొద్దిగా వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇవి ప్లేట్లో వేసేసుకొని అటుకులు ఉంటాయి కదా, అటుకులు కూడా వేసుకొని, మీకు ఇందులో అటుకులు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇది కూడా కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని మెంతులు ఒక స్పూన్ వరకు వేసుకోవాలి, బాదం రెండు స్పూన్లు వేసుకోవాలి, సగ్గుబియ్యం రెండు స్పూన్లు వేసుకొని ఇలా దోరగా చిన్న మంటలోని వేయించుకోండి. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు మీకు కావాలి అంటే. ఇప్పుడు వీటిని అన్నిటిని చిన్న మంటలోని దోరగా వేయించేసుకోవాలి. ఇవి ఇలాగా వేగిన తర్వాత ప్లేట్లో తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోని వన్ బై ఫోర్త్ కప్ వరకు నేను ఎండుమిర్చిలను వేసుకున్నాను. ఇది వేసుకోవాలండి, కొంచెం మనము క్రిస్పీగాన కొద్ది కారం కారంగా తగులుతుంది తిన్నప్పుడు, అందుకనే నేను వేసుకుంటున్నాను. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. మనం ఎందుకు వేస్తున్నానంటే ప్లెయిన్గా ఉంటుంది కదా, మనం ఉత్తి తినాలి అనిపించినప్పుడు కూడా దోశ ఇలా తిన్నప్పుడు కారంగా తగులుతుంది అని చెప్పి వేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటిని ఒక ప్లేట్లో తీసేసుకొని ఒక స్పూన్ వరకు సోప్ కూడా వేసుకోండి. సోప్ కూడా వేయడం మంచిదన్నమాట, మనకి బేగా డైజెస్ట్ అవుతుంది. ఇందులోనే టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు రైస్ వేసుకుంటున్నాను. బియ్యం కూడా ఇప్పుడు నేను వేసుకుంటున్నాను, లేదు మీరు వేయించుకున్న వేయించిన తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇవి కూడా వేసేసుకుని ఇది బాగా చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ జార్లోని మిక్సీ పట్టించుకుందాము. లేదు అనుకుంటే మనము మనకి బయట మిల్లు ఉంటుంది కదా, మిల్లులో అయినా ఆడించేసుకోవచ్చు. నేనైతే ఇలా ఇంట్లోనే చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోని వీటిని అన్నిటిని వేసేసుకోవాలి. అంటే ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ జార్ పట్టించుకోవాలన్నమాట. ఇలాగ మీరు వారానికి ఒకసారి ఇలా పిండి చేసుకుని పెట్టుకున్నారు అనుకోండి, మనము పిండి నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. కావాలన్నప్పుడు మనము ఇలాగ పౌడర్ లాగా చేసుకుని దోశ వేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇలాగ మనకి చక్కగా మిక్సీ అవుతుందన్నమాట. ఒకవేళ మీకు మిక్సీ జార్లో మనకి అవ్వలేనప్పుడు మనకి జ్యూస్ జార్ ఉంటుంది కదా, అది మనం ఒక్కొక్కసారి యూజ్ చేస్తాం. మిక్సీ జార్ అంటే బే ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి మనకి అవ్వలేనప్పుడు మిక్సీ జార్ అదే జ్యూస్ జార్లో వేసేసుకుంటే పౌడర్ లాగా అయిపోతుంది. నేనైతే ఇప్పుడు మిక్సీ జార్లో చేశాను, నాకైతే ఇదిగో ఇలాగ వస్తుందన్నమాట. ఇలా మొత్తం అంతా మనము జల్లించేసుకుంటే మనం కిందంతా పౌడర్ లాగా పడుతుంది. ఈ వేస్ట్నంతా ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఇది చూసారు కదా, ఇప్పుడు ఫైన్ పౌడర్ లాగా అయితే వచ్చేసింది. నేను మిక్సీ జార్లో వేసాను, నాకు మురుగులాగా వచ్చింది, ఎక్కువ పిండి అవ్వలేదు. నేను జ్యూస్ జార్లో వేసుకున్న తర్వాత బాగా పౌడర్ అయిందనమాట. ఇలా మనం ఫ్యాన్ కింద కాసేపు ఉంచేసి ఇలాగ బాక్స్లోని వేసేసుకోవాలి. లేదా మీ దగ్గర జార్ ఉంటే జార్లో అయినా వేసుకోవచ్చు. ఇది రెండు నెలల వరకు బాగానే ఉంటుందండి. మనకి కావాల్సినప్పుడు కొద్దిగా పిండి తీసుకొని వాటర్ వేసేసుకొని అందులో కొద్దిగా సాల్ట్, ఆనియన్స్, కొత్తిమీర, జీలకర్ర వేసుకొని ప్లెయిన్ దోశలాగా వేసుకోవచ్చు. దీనికి ఏ చట్నీ కాంబినేషన్ అయినా బాగుంటుంది. ఇందులో మనం నువ్వులు వేసుకున్నాము, రాగి, ఉలువలు. ఉలువల్లోని కూడా మనకి ఐరన్, ఫైబర్, కాల్షియము, ప్రోటీన్స్ అన్నీ ఉన్నాయండి. నువ్వుల్లో కూడా మెగ్నీషియం, కాల్షియము, కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతుంది. బి సిక్స్, బి ట్వెల్వ్ రాగిలో ఉంది. High protein, calcium three forty five M G వరకు ఉంటుంది. అలాగే మనము ఇందులో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పిల్లలకైనా పెద్దలకైనా ఇవి తిన్న తర్వాత మనం దోశ వేసుకున్న తర్వాత మజ్జిగ తాగాలి. అలాగే ఫైవ్ ఇయర్స్లో పిల్లలకైతే ఒక దోశ ఇవ్వండి, ఎందుకంటే వాళ్ళకి అరుగుదల తక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఇవ్వద్దు. మజ్జిగ కూడా ఎక్కువ తాగండి, పెద్దలైనా పిల్లలైనా. అలాగే ఇది మనము దోశలే కాకుండా జావలాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొద్దిగా పిండిని వేడి నీళ్ళలో మరిగించుకొని పిండి వేసేసుకొని కొద్దిగా సాల్టు, మనకి వెయిట్ లాస్ కూడా చాలా మంచిదండి. పరగడుపునేది కొద్దిగా తాగితే సరిపోతుంది. ఇలాగ వన్ మంత్ వరకు చేయండి, మనకి వెయిట్ అనేది తెలుస్తుంది అన్నమాట. అంబలి ప్రిపేర్ చేస్తాం కదా, అలా చేసుకోవాలన్నమాట. అలాగే వేస్ట్ని కోళ్ళకి, చెట్లకి వేసేయండి. అలాగే అంతేనండి, మొత్తానికైతే మనకి మల్టీగ్రెయిన్ హై ప్రోటీన్ పౌడర్ అయితే మనం ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.